కేఎస్ ప్రసాదే లోపల విశ్లేషణ చేస్తాడనుకుంటే సాక్షి యాంకర్ ఈశ్వరావు ఈయన జర్నలిస్ట్గా ఎలా చదివని అవుతుందో మాకు అర్థం కావట్లా సాక్షి యాంకరో లేదంటే జర్నలిస్టో అనే కంటే వైఎస్ఆర్సీపీ పేటిఎం కు నన్ను అడిగితే నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు నిన్న డిబేట్లో కొన్ని వాడి ఇంట్రో ఉంటుంది ఓ ఫస్ట్ స్టార్టింగ్లో వాడు చెప్తాడు కదా ఆ చెప్పేటప్పుడు ఎంత ఎటకారంగా చెప్తారో ఒకసారి చూడండి వినిపిస్తా భవిష్యత్ భవిష్యత్తుకు గ్యారెంటీ ఎన్నిక తర్వాత అప్పులకు ష్యూరిటీ భవిష్యత్తుకు నో గ్యారంటీ ఇది నేను చెబుతున్న మాట కాదు అలెక్సా చెబుతున్న మాట బాబు గారి ఆరు గ్యారెంటీలకు గ్యారెంటీ లేదు అప్పులు చేయటం మాత్రం గ్యారంటీ డైరెక్ట్ అప్పులే కాదు అప్పులు చేయటం కూడా గ్యారెంటీ ప్రతి మంగళవారం జోలి పట్టి ముస్టి రాష్ట్రాన్ని సింగపూర్ చేయటం గ్యారెంటీ అదేంటి సార్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి మంగళవారం భారతి రెడ్డి గారి బీర్వాలోంచి నేను మళ్ళీ చెప్తున్నా ప్రతి మంగళవారం రాష్ట్ర ఖజానాకి అప్పులు చేసేవాడు కాదు రెడ్డి సాక్షి ద్వారాగా వచ్చిన సంపాదన ఏదైతే బీరువాలో దాచుకుంటుందో ఆ తాళాలనే దొంగతనంగా దొంగిలించి ఆ నుంచి డబ్బులు తెచ్చేవాడు సిగ్గని పిలిచట్లేదు భారతి రెడ్డిని అసలు ఇలాంటి వ్యాఖ్యలు చేయించడానికి నేను భారతి రెడ్డిని అంట ఖచ్చితంగా దీనికి పూర్తి బాధ్యత భారతి రెడ్డిదే ఎందుకంటే ఇలా మాట్లాడితే భోగగాళ్ళు అందరూ వచ్చేసి వీడియో ముందు ప్రెస్ మీట్ పెట్టేసి ఈడు కూడా ఇదే డిబేట్లో ఈడు కూడా ఈనాడులో వచ్చిందని చెప్పేసి రామోజీరావు గారు చనిపోయినా సరే ఆయన ఆయన ప్రేతాత్మ ఆయన ప్రేతాత్మ శాంతించదు ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడాడు కాబట్టి నేను ఈశ్వర్గా నేనే అందాల్చుకోవాలా నేను భారతిరెడ్డిని అందాల్చుకున్నాను భారతిరెడ్డి గారు ఈ కుక్కని ఆపి అది మీకు నష్టం అది ముఖ్యమంత్రిని పట్టుకొని ముష్టి ఎత్తుకున్నాడని చెప్పని మాట్లాడుతున్నాడా మరి జగన్మోహన్ రెడ్డి అధికారులు ఉన్నప్పుడు ప్రతి మంగళవారం మీ బీరువారి రోజు డబ్బు ఎత్తుకెళ్ళిపోయాడా నువ్వు దాచుకున్న డబ్బు ఎత్తుకెళ్ళిపోయి రాసుపత్రిలో పెంచేసాడు ముష్టి ఎత్తుకుంటానా ఏనాది ముష్టి కాదా మరి ఏదో ముస్తి కాదా చేస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుంది కానీ సింగపూర్ అవుతుందా అని అంటారా జగన్ అప్పు చేస్తే శ్రీలంక అవుతుందని అంటారు నేను అందుకే పిటిఎం కుక్క అనేది అక్కడ మాట్లాడేటప్పుడు జగన్ అప్పు చేస్తే బాగానే ఉంది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పు చేస్తేనే పోని చంద్రబాబు కూడా అప్పు చేస్తే అదే పదవ రావాలి మన జగన్మోహన్ రెడ్డి ఇది తాగకూడదు ఇది తాగేసి జగన్మోహన్ రెడ్డి అప్పు చేస్తే చంద్రబాబు అంటే నేను పేటిఎం కుక్క అంటారా కుక్క ఖచ్చితంగా అనాల వద్దా నువ్వు జర్నలిస్ట్గా మాట్లాడుతున్నావా నువ్వు ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్నావా ఆ పేటిఎం కార్యకర్తలో మాట్లాడుతున్నావు కదా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్నావు కదా మరి మీకు మీకు మేము ఇచ్చే గౌరవం ఇలాగే ఉంటుంది కదా నీకు నువ్వు పేటీఎం కార్యకర్తగా మాట్లాడితే ఇదే విధంగా మాట్లాడాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఏమన్నా భారతిరెడ్డి సంపాదన తీసుకొచ్చి పనిచేసాడే అప్పులు చేయలేదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి నెల రోజులు అవుతుంది ప్రభుత్వం మారి నెల ప్రభుత్వం ఏర్పడి నెల నెల రోజుల్లో రాత్రిరాత్రికి అద్భుతాలు జరిగిపోతాయా ఏదైనా అల్లా అలా వద్దని అద్భుతం ఏంటి ఆ నుంచి బొమ్మ వచ్చి రాత్రికి అన్ని మార్చేసి చనిపోతానికి ఇదనే మనం వేళ్ళం ఇక్కడ ఏ రోజైనా సరే ఐదేళ్లలో భారతి మన సాక్షిలో రాష్ట్ర ప్రభుత్వం అప్పుల గురించి ఇగో రాష్ట్ర ప్రభుత్వం ఈ మంగళవారం అప్పు చేసిందని కానీ ఏ రోజు అనగానే ఒక్క డిబేట్ పెట్టించావా భారతీ పెట్టేలా మనం మనం పెట్టించాం వాళ్ళొచ్చి మనం పాఠాలు చెప్పాలి ఇక్కడ ఎవరు ఎవరికి పాఠాలు చెప్తారు మీరు సిగ్గి అనిపించట్లేదు నీకు అసలు ఎంతసేపు మన చేతిలో ఒక పత్రిక ఉంది మీ ఆయన మాత్రం ఫేవర్ చేసేయాలి మీ ఆయనకు అనుకూలంగా మాట్లాడేయాలి మీ ఆయన ఒక్కడే శుద్ధపోస మీ ఆయన ఒక్కడే శుద్ధపోస ఎవరన్నా కానీ వ్యంగ్యంగా ఎటకారంగా కించపరిచి మాట్లాడాలి దానికి ఈ బోగళ్ళు అందరినీ తీసుకోవాలి కొద్దిగా పత్రిక కానీ టీవీ కానీ కొంచెం విలువలు పాటిస్తే ఇస్తే బ్రహ్మాండంగా ఉంటుంది పార్టీ కరపత్తగా చేసే మాకు మళ్ళీ మనం మీడియాలోకి వచ్చి ఇంటర్వ్యూలు ఇస్తే పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తాం మళ్ళీ పెద్ద పెద్ద ముద్ర మాటలని మాట్లాడతాం అందులో మీ సాక్షులు ఏదైనా చేస్తే ఓటీ పార్లు చెక్ చేసి వాస్తవం అయితేనే చేస్తాం అందులో నిజమే ఉంటుంది మళ్ళీ అబద్ధాలు ఉండవు అని చెప్పి మాట్లాడతాం నువ్వు చెప్తే నీ అబద్ధాలు నిజమే పదం కనబడదు ఎక్కడ కూడా అడ్డేట్ తప్పితే మీరు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పాలి అందరికీ ముఖ్యంగా ఈశ్వరుడు చెప్తున్నాను నీకు మళ్ళీ చాలా సందర్భాల్లో చెప్పు నువ్వు హద్దులు మీరిపోయి నేను ఇష్టానుసారంగా వెటకారంగా మాట్లాడితే అంతకు మించి నెటకారంగా మేము కూడా మాట్లాడగలుగుతాం కాకపోతే ఏంటంటే మా ఊళ్ళే వద్దాయా ఆ ఈశ్వర్ గురించి ఎందుకు అయ్యా ఆడి గురించి ఎందుకు మాట్లాడుతున్నాయా అని చెప్పని అంటారు నా ఆలోచన ఏంటంటే ఆడు చేసే ప్రచారాన్ని మనం ఖండించకపోతే అది ఇంకా రా బాబు అని చెప్పేసి నేను చెప్తా అది వాళ్ళకి వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా అంతే అని నేను ఎన్నిసార్లు చెప్పిన అంతే మరి ఈ లోఫర్ మాటలు మానేస్తే నేను ప్రతి ఒక్కరు గౌరవిస్తారు నువ్వు ఇలా లోపర్ విశ్లేషణ చేస్తే ప్రతి ఒక్కరు తిడతాడు నీకు దేనికి ఆ రెండు ప్రదాల మధ్య అంత వ్యత్యాసం దేనికి చూపించావు నువ్వు చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు నాయుడు గారు ముష్టి అన్నావు కదా జగన్మోహన్ రెడ్డి కూడా ముష్టి ఎత్తినట్టే కదా లెక్క అవునా ప్రతి మంగళవారం జగన్మోహన్ రెడ్డి కూడా ముష్టి కదా ఎత్తాడు లేదంటే జ భారతి రెడ్డి దాచుకున్న డబ్బులు అని ఎత్తుకొచ్చాడే రెండింటికే సమాధానం చెప్పు కొద్దిగా నిప్పు కాల్గొచ్చు అందరికీ భారతి రెడ్డి అనగానే కానీ అందులో నేనేమంటానంటే ఆ వీడియో మీరు ఆ డిబేట్ మీరు చూడండి చనిపోయిన రామోజీరావు గారిని కూడా వదల రామోజీరావు గారు ప్రేతాత్మ శాంతించదేమో అందుకని చెప్పి ఎలా రాస్తున్నారని చెప్పి ఆడే మాట్లాడాడు మరి యజమాని దాకెళ్తే సాక్షి యజమాని ఎవరో భారతిరెడ్డి గారు మరి భారతిరెడ్డి గారు అని అలా నేను అందుకే అడుగుతున్నాను ఈశ్వర్ గారిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పు చేయకుండా భారతిరెడ్డి దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో సాక్షి పత్రిక ద్వారా సాక్షి టీవీ ద్వారాగా వచ్చిన ఆదాయాన్ని దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని దొంగతనంగా దొంగిలించి అయినా తీసుకొచ్చి పంచాడా దీనికి సమాధానం చెప్పు ఎక్కువ వద్దు భారతిరెడ్డి కూడా దీనికి సమాధానం చెప్పాలి మళ్ళీ ఏమీ తెలియని సుద్ద బయట తిరిగి వస్తారు మూడి పిల్లలు ఇద్దరం కూడా మళ్ళీ పెద్ద అమాయకులు మాట వెళ్ళవు మాట్లాడి మీకే కాదురు మాకు కూడా వచ్చు మేము కూడా మాట్లాడగలుగుతాం ఈ పనికి మాల మాటలు మానస్తే బ్రహ్మాండంగా ఉంటుంది లేదు నేను ఇలాగే మాట్లాడతానంటే ఏదో రోజు మాకు కూడా సిరాకు వచ్చింది అనుకో ఇంకా అంతకన్నా ఎక్కువగా మాట్లాడేస్తాను ఇంకా ఇప్పటికే జర్నలిజం విలువలు మొత్తం అండగలిసిపోయినాయి నేను ఎవడో జర్నలిస్ట్ అని నేను ఒక పేటిఎం కుక్కగా భావిస్తున్నారు రేపు అన్న రోజు నీ పరిస్థితి ఏంటంటే నువ్వు ఆలోచించుకోవచ్చు ఒకసారి మనం ఇలాగే రాలిపోయావు అనుకో అది నీకే నష్టం అది అది నీకు చాలా నష్టం అది ఇప్పటికే నూట యాభై కొన్నదాన్ని పదకొండుకి తీసుకొచ్చి కూర్చోపెట్టేసారు మీ అతి వల్ల మీ ఓవరాక్షన్ వల్ల మీ డిబేట్ల వల్లే సగం ప్రజలు అహ అసహించుకున్నారని ఇంగిత జ్ఞానం కూడా నీకు లేకపోతే ఇంకా దేనికి నువ్వన తెలుసుకోవాలి కదా ప్రజలు మన ముఖాన్ని కాంట్రీ చుమ్మేస్తున్నారా మనం ఎలాంటి డిబేట్లు చేయకూడదు ఇలాంటి మాటలు మనం మాట్లాడకూడదు ఇలాంటి మాటలు మాట్లాడితే మా ప్రజలు ఎవరు కూడా నమ్మట్లేదు మనల్ని ఇంకెంతకాలం మనం ఇలా ప్రచారం చేస్తాం నీకని అనిపించాలి కదా కాకపోతే మీ వైసీపీ కార్యకర్తలు అడుగు వాళ్ళే చెప్తారు నీ డిబేట్ ఎక్కడైనా కనబడితే కింద కామెంట్లో జగనన్న ముందు యాదని పక్కకి తీసేయి వీడి వల్లే మనకి ఇది ఇద్దరిని పట్టుకుంది వీడు చేసిన ఓవరాక్షన్ వల్లే ప్రతి దానికి ఓవరాక్షన్ పనిచేది అబ్బాయి వార్తను వార్తలా చెప్పగలగాలి చెప్పగలిగితే బాగుంటుంది ప్రతి దానికి ఎందుకు అంత ఓవరాక్షన్ అయిపోతావు ఎంత ఓవరాక్షన్ చేస్తావు దేనికి నటించేస్తాం మాకు అర్థం మోహన్ రెడ్డి అధికారులు ఉన్నప్పుడు దేని గురించి ఒక నెల కనీసం ఒకరోజు రోజు అయినా సరే అప్పుల గురించి మాట్లాడలేకపోతే మీ నోటంటే అప్పు అనే పదం వచ్చిందా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసింది అనే పదం మీ నోటంటే వచ్చిందా రాలా మరి ఇలా ఎవరికి మీరు పాఠాలు చెప్పేది వచ్చి నెల రోజులు అయితే అప్పుడు ఏడుపులు మొదలు పెట్టేశారు అన్నమాట కుక్క మాట ఇలాగ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ఏం గుర్తుకురావు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే గుర్తుకొత్త సిగ్గుపడరా కొద్దిగా కొద్దిగా జర్నలిస్టు కదా జర్నలిస్ట్లా మాట్లాడే మరి పేట కుక్కలా మాకు నీకు చాలా సందర్భాల్లో చెప్పా నేను అందుకే నీకు ఎవరు ఎవరి గురించి మాట్లాడినా కానీ ఎంతో కొంత గౌరవించి మాట్లాడతాను నీ గురించి మాట్లాడుతూ అసలు గౌరవం కూడా ఉన్నాను ఇవ్వాలి అనిపించదు నువ్వు జర్నలిస్ట్గా ఎప్పుడైతే మాట్లాడతావో ఆ రోజు నీకు గౌరవ లేదంటే వాడు వీడు ఉరే తురే ఎదవా అని చెప్పేసి అని అనాలి కుక్క నుంచి చెప్పి అనాలి నువ్వు గట్టిగా మాట్లాడితే అలాగే మాట్లాడతావు అతి మాటలు మానేసి అతి ప్రేలాపన మానేసి అది తగ్గించుకుంటే బాగుంటుంది నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు నువ్వు ఒక జర్నలిస్ట్వి జర్నలిస్ట్గా మాట్లాడు పీటం కుక్కగా కాదు అది గుర్తుపెట్టుకో బాగా